Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి పోటీ మొదలైంది. ఈ పోటీ రాజకీయంగా పోటీ కాదు. అంటే రాష్ట్రంలో చాలామంది మాట్లాడుతున్నట్టుగా, లేదు వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాలు చాలా సోషల్ మీడియాలో పెడుతూ రెండు సామాజిక వర్గాల మధ్య లేదా రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్ వల్ల, లేదంటే ఎంఐఎం నుంచి ఓవైసీ చేసినటువంటి వ్యాఖ్యలు, 4 సార్లు చేసేవి సరిపోదా అని కొడుకు ఇవ్వచ్చు కదా ముఖ్యమంత్రి సీట్ అన్నట్టుగా ఈ రకమైనటువంటిది. అలాగే పవన్ కళ్యాణ్ నేను కూడా ముఖ్యమంత్రి రేస్లో ఉన్నాను, ఎందుకంటే అటు కాంగ్రెస్లో కర్ణాటకలో డీకే శివకుమార్ వర్సెస్ సిద్ధరామయ్య అన్నట్టుగా తయారవుతుంది అక్కడ మాటలు. అలాగే తెలంగాణలో కూడా ఇక్కడ ఏమైనా షేరింగ్ ఉంటుందా అంటే రేవంత్ రెడ్డి వర్సెస్ భట్టి అన్నట్టుగా ఇక్కడ చేస్తున్నటువంటివి. ఈ పోటీ కాదు, ఈ రాజకీయమైనటువంటి చెత్త గురించి ఇక్కడ నేను మాట్లాడట్లా. యాజ్ అ విజనరీ చంద్రబాబు నాయుడికి పోటీ దేనితో ఉంటుందంటే, ఏదైనా ఒక టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో వేరే రాష్ట్రాలతోటి పోటీ పడడంలో ఆయనకు పోటీ ఆయనే ఉంటారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది ఆయన ప్రేస్ చేయడానికో లేదంటే ప్రస్తుతం కూటమిలో ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళు తీసుకుంటున్నటువంటి తప్పుడు నిర్ణయాల నుంచి ప్రజల్ని పక్కకి డైవర్ట్ చేయడానికో నేను చేసేటువంటి వ్యాఖ్య కాదు. ఎందుకంటే I'm also, నేను కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలకి నేను కూడా వ్యతిరేకనే, నా గళం కూడా గట్టిగా వినిపిస్తున్నా. బట్ ఇది చెప్పకపోతే ఏమవుతుంది, రాష్ట్రానికి జరిగేటువంటి లబ్ధి ఏంటి అనేది ప్రజలకు తెలియకపోతే ఏమవుతుంది? ఎందుకంటే కూటమిని ఏకపక్షంగా మిగతా వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నట్టుగా అపార్థం చేసుకోవడం అనేది మాత్రం తప్పు అంటాను నేను. అదొక్కటే నేను చెప్పేది. వాళ్ళు తప్పులు చేస్తున్నటువంటి వాటిని 100% అందరూ డౌట్ లేదు, ప్రజల పక్షానే ఉంటాం, పోరాడతాం. కానీ ఇవి జరుగుతున్నప్పుడు ఎస్, ఇది మన నాయకుడి సత్తా, మన రాష్ట్రానికి ఇన్ని తీసుకొస్తున్నాడు, మన పిల్లల కోసం ఇన్ని కంపెనీలు వస్తున్నాయని మనం కూడా చెప్పకపోతే, ప్రజలకు మనం కూడా చెప్పకపోతే మన నిబద్ధత నిజాయితీకి విలువే ఉంది ఇంకా. అంతే తప్ప నేను ఇక్కడ ఏదో భజన చేయడానికో లేదంటే వాళ్ళని నెత్తినేసుకుని మొయ్యడానికో నేనైతే ఈ మాటలు చెప్పట్లేదు. ఎందుకు చంద్రబాబు నాయుడికి పోటీ అంటే, first example ISB, Indian School of Business ఎక్కడ పెట్టాలి అని చెప్పి కంపెనీ ప్రతినిధులందరూ కూడా, అంటే మన కార్పొరేట్స్ అందరూ కూడా తిరుగుతూ ఉంటే కర్ణాటకకు వెళ్ళారు, తమిళనాడు వెళ్ళారు. కర్ణాటకలో ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కనీసం అపాయింట్మెంట్ ఇంకా ఇవ్వకపోతే, సరే మీరు ఎక్కడికి వెళ్ళాలి, లేదు మేము బాంబే వెళ్ళి పెట్టుకుంటాం అంటే, సరే మీరు బాంబే వెళ్ళే మధ్యలో జస్ట్ ఒక్కసారి ఇలా హైదరాబాద్లో ఒక హాల్ట్ అలా వేసి వెళ్ళండి అని చెప్పి పిలిపించి అందరికీ తన చేత్తో స్వయంగా బ్రేక్ఫాస్ట్ వడ్డించి కాఫీలు ఇచ్చి కూర్చోబెట్టి, ఎస్ మీ ప్రపోజల్ ఇది, ఇక్కడ ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ని మీరు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదా, దీనికి కావాల్సినటువంటి స్థలం కానీ, అనువైనటువంటి ప్రదేశాలు కానీ, అలాగే భవిష్యత్తులో అది ఎంత గ్రో అవుతుంది అన్నటువంటి విషయాలు కానీ నేను మీతో మాట్లాడడానికి పిలిచాను. కానీ మీరు ఆలోచించండి ఒక్కసారి, మీరు జస్ట్ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే తమిళనాడులోనో సమ్ కర్ణాటకలోనో వాళ్ళకి ఎదురైనటువంటి చేదు అనుభవం, దానికంటే ముందు బ్రేక్ఫాస్ట్ అవ్వడం, బ్రేక్ఫాస్ట్ అయ్యి అక్కడికి వెళ్ళడం, అక్కడ ముఖ్యమంత్రి వీళ్ళని కనీసం పట్టించుకోకపోవడం, ఇవన్నీ చూసిన తర్వాత అగైన్ ఇమ్మీడియట్ రిటర్న్ ఫ్లైట్లో హైదరాబాద్లో దిగి వచ్చి అక్కడి నుంచే ముందు ఫోన్ చేయించి, Tell to Mister Naidu that we are establishing ISB in Hyderabad అన్న స్టేట్మెంట్ని వాళ్ళు పాస్ చేసి, ఇది చరిత్ర, చెరిపినా చెరిగిపోని ఒక చరిత్ర. ఈరోజు ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ హైదరాబాద్కి గర్వకారణం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చాలా గర్వకారణం. ఇప్పుడు తెలంగాణలో ఉంది తప్పు, నేనేమీ కాదన్ను, మన సోదర రాష్ట్రమే కాబట్టి అది కూడా మనదే, మనకు కూడా ఘనతే, తెలుగు వాళ్ళ ఘనత అని చెప్పుకోవచ్చు, హ్యాపీగా చెప్పుకోవచ్చు. ఇందులో పార్టీలు రాజకీయాలు అన్నీ పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు ఏం జరుగుతోంది, అలా మొదలైనటువంటిది అంటే ఆ రోజుల్లో ఎస్ఎం కృష్ణ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అప్పుడు కూడా ఇద్దరికి పోటీ. IT రంగంలో బెంగళూరుని కొట్టేవాళ్ళు ఎవరు లేరు అంటారు, ఎందుకంటే బెంగళూరుకి అక్కడ ఇన్ఫోసిస్ ఫౌండ్ అయ్యింది అక్కడే, అందరికీ తెలిసినటువంటిది. తర్వాత ఎలా వేళ్ళూనుకుంది IT అనేది అందరికీ తెలిసిందే. తర్వాత గురుగాం ఇవన్నీ కూడా మెల్లగా నోయిడా కావచ్చు, మిగతా కావచ్చు, ఏ విధంగా అయ్యాయి. కానీ ఇప్పటికీ బెంగళూరు IT ఎక్స్పోర్ట్స్లో ఎంత ఉంది అనేది, దాని తర్వాత హైదరాబాద్ ఏ విధంగా ఎమర్జ్ అయ్యింది, ఆ రోజు వచ్చినటువంటి కంపెనీలు మైక్రోసాఫ్ట్ ఒక్కటి చాలు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా యుఎస్ ప్రెసిడెంట్ని తీసుకురాలేకపోయారు వాళ్ళ స్టేట్కి. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రధానమంత్రులు వేరే రాష్ట్రాల్లో పర్యటన ఉన్నప్పుడు వాళ్ళకి అతిథులుగా వచ్చినప్పుడు ఎప్పుడైనా తీసుకెళ్ళి ఉండొచ్చేమో, కానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఒక అమెరికన్ ప్రెసిడెంట్ని డైరెక్ట్గా తీసుకురాలేకపోయారు. బట్ ఆ ఫీట్ అచీవ్ చేసింది మాత్రం 100 out of 1000% Chandrababu Naidu bill Clinton తీసుకొచ్చారు. That through Bill Gates తీసుకొచ్చారు. సో ఇది కూడా చరిత్ర, మర్చిపోని చెరిగిపోని చరిత్ర. అది ఎస్ఎం కృష్ణ ఉన్నప్పుడు పాసిబిలిటీ అయింది. ఇప్పుడు సిద్ధరామయ్య తోటి మళ్ళీ మొదలైంది. ఎందుకంటే కర్ణాటకలో భాషకి ఎంత ప్రాముఖ్యం ఇస్తారో వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడుల మీద కావచ్చు, మిగతా విషయాల మీద కావచ్చు, అంతే ప్రాముఖ్యత వాళ్ళు కనబరుస్తారు, ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే quantum టెక్నాలజీ అనేటువంటి దాని మీద, ఈ quantum అనే దాని మీద ఇప్పుడు పోటీ మొదలైంది ఆంధ్రప్రదేశ్కి మనకి కూడా. సారూప్యతలు చూడండి. విజన్కి సంబంధించి చూస్తే ఆంధ్రప్రదేశ్ ఏమో సమగ్ర quantum valley అని చెప్పి ఆంధ్రప్రదేశ్ అంటూ ఉంటే, కర్ణాటక వచ్చేసి quantum సిటీ, ఇది అభిప్రాయం. ఇక్కడ సమగ్ర quantum valley, ఇక్కడ quantum సిటీ. అక్కడ ఆల్రెడీ ఎలక్ట్రానిక్ సిటీ అని ఉంది, దానికి ఈక్వల్గా మళ్ళీ quantum సిటీ అనేది నిర్మాణం చేయాలి, అక్కడికి దీన్ని కూడా తీసుకురావాలి అన్న దాంతో వాళ్ళ అభిప్రాయంలోనే ఉంది. ఇంకా ఇక పెట్టుబడి 8,500 కోట్లు ప్రస్తుతానికి లక్ష్యం. 8,500 కోట్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చి quantum valley 8,500 కోట్ల లక్ష్యం అయితే, కర్ణాటకకు వచ్చేసి 48 కోట్లు క్వాలిటీ అండ్ రీసెర్చ్ ప్రొడక్షన్కి రెండవ దశకు సంబంధించి వాళ్ళు పెట్టేది. అంటే మన లక్ష్యం 8,500 కోట్లు, వాళ్ళు 48 కోట్లకి వాళ్ళు పరిమితం అయితే చేస్తున్నారు. ఇక్కడ టెస్ట్ బెడ్ క్యూచిప్ ఇన్ దేశంలోనే అతిపెద్దది.
దీనికి సంబంధించి వాళ్ళు చేస్తున్నటువంటిది. ఇక ఐఐఎస్సి ఆధ్వర్యంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ జరుగుతుంది కర్ణాటకలో. విద్యకి సంబంధించి 100 విశ్వవిద్యాలయాల్లో ఈ కోర్సులు పెట్టాలి అనేటువంటిది, 100 విశ్వవిద్యాలయాల్లో ఈ కోర్సులు రావాలి అనేది. అలాగే విటియులో సిఓఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అవ్వాలి అనేది కర్ణాటక లక్ష్యం. ఇక స్టార్టప్ మద్దతుకు వచ్చేసరికి 100 స్టార్టప్లు దీంట్లో రావాలి quantum కి సంబంధించి అనేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ అయితే, కర్ణాటక దగ్గరకు వచ్చేసరికి భాగస్వామ్య మౌలిక సదుపాయాల కల్పన అనేది వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక అంతర్జాతీయ భాగస్వామ్యాలు ఎవరెవరితో ఉన్నాయనేది చూస్తే ఐబిఎం, ప్రూడ్, పర్డ్యూ, నాకు ప్రొనౌన్సియేషన్ రావట్లేదు, అలాగే టోక్యో, ఐబిఎం తోటి ఇలాంటి దిగ్గజాలతోటి ఇక్కడైతే అక్కడ ఐఐఎస్సి వాళ్ళతోటి, అలాగే రామన్ ఇన్స్టిట్యూట్ తోటి వాళ్ళు. ఎక్స్పో వచ్చేసి వరల్డ్ quantum ఎక్స్పో కర్ణాటక వచ్చేసి, అంటే వాళ్ళ ప్రజెంటేషన్ అంతా ఎక్కడ చేయాలి దీనికి సంబంధించి అనేది క్యూఐబి సమ్మిట్లో వాళ్ళు చేయాలి అనేది. సో ఇందులో ఇంకా కొంచెం టెక్నికల్ ఇష్యూస్లోకి మనం వెళ్ళి ఏం జరగబోతోంది దీంట్లో అనేది చూస్తే, ఇక్కడ చాకిరేవు అనేటువంటి ఒక బ్లాగ్లో ఇచ్చినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి సమాచారం. quantum యుద్ధం ఆంధ్రప్రదేశ్ వర్సెస్ కర్ణాటక, భవిష్యత్తు కోసం హోరాహోరీ పోరు. భారతదేశం ప్రపంచ quantum శక్తిగా అవతరించే క్రమంలో ఎవరు ముందుంటారు? ఈ ప్రశ్నకి సమాధానం కోసం యావత్ దేశం ఉత్కంఠగా ఎదురు చూస్తోంది. ఇది కేవలం టెక్నాలజీ పోటీ కాదు, ఇది భవిష్యత్తుని తీర్చిదిద్దే అగ్ని పరీక్ష. మన దేశం quantum కంప్యూటింగ్లో ప్రపంచానికి దారి చూపించాలి అంటే రాష్ట్రాలు తమ విజన్ని, మేధస్సును, అకుంఠిత దీక్షను ప్రదర్శించాల్సిందే. ఈ మహత్తర పోరాటంలో రెండు అగ్రగామి రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక ఒకదానికొకటి సవాళ్లు విసురుకుంటున్నాయి. ఇదొక ఆరోగ్యకరమైనటువంటి పోటీ దేశ భవిష్యత్తు కోసం. దీంట్లో అమరావతి రాజధాని, quantum valley, ఇది ఒక విప్లవం అంటున్నారు. అండ్ ఇక్కడ ముఖ్యాంశాలు: ధైర్యమైన ఆర్థిక సంకల్పం, 1000 కోట్ల quantum ఫండ్, 2029 నాటికి 8,500 కోట్లకు పైగా పెట్టుబడి లక్ష్యం, భవిష్యత్తు మీద మనకున్న నమ్మకానికి నిదర్శనం. అలాగే క్యూ చిపిన్ quantum టెస్ట్ బెడ్ అద్భుతం, దేశంలోని అతిపెద్ద ఓపెన్ quantum టెస్ట్ బెడ్ని ఏర్పాటు చేస్తున్నాం. 2026 నాటికి IBM 156 qubit quantum system అమరావతిలో ప్రతిష్టాత్మకంగా కొలువు తీరుతుంది. ఇది చరిత్ర సృష్టించేటువంటి అంశం. అంతర్జాతీయ భాగస్వామ్యాలు IBM, TCS, L&T వంటి దిగ్గజాలతో పాటు అమెరికాలోని పర్డ్యూ యూనివర్సిటీ, జపాన్లోని టోక్యో యూనివర్సిటీలతో అనుబంధం మన quantum కళ ప్రపంచ స్థాయిది. quantum అకాడమీ నైపుణ్యానికి పదును, 2030 నాటికి ఏటా 5,000 మందికి శిక్షణ ఇచ్చే లక్ష్యంతో quantum అకాడమీని స్థాపన. రాష్ట్రంలో అన్ని విశ్వవిద్యాలయాల్లో కోర్సులు, వందలాది విద్యా సంస్థల quantum విద్య విస్తరణ. స్టార్టప్లకి స్వర్గధామం, మినిమం 100 quantum స్టార్టప్లకి సంపూర్ణ మద్దతు, రెగ్యులేటరీ శాండ్ బాక్స్ల ద్వారా ప్రయోగాలకి ఆవిష్కరణలకి అపరిమిత స్వేచ్ఛ. ప్రజా పరిపాలనలో quantum విప్లవం, గవర్నెన్స్ పారదర్శకత, సైబర్ భద్రతను బలోపేతం చేయడానికి quantum టెక్నాలజీల వినియోగం, ప్రభుత్వ సేవల్లో కూడా మనం ముందుంటాం. ప్రపంచ quantum ఎక్స్పో 2026 నుండి ప్రపంచ quantum ఎక్స్పోకు అమరావతి ఆతిథ్యం ఇవ్వబోతోంది. ప్రపంచ quantum కమ్యూనిటీ దృష్టిని మన వైపు తిప్పుకునే అవకాశం మన దగ్గర ఈ ఎక్స్పో కూడా జరగబోతోంది. ఇది కేవలం ప్రణాళిక కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును, తద్వారా భారతదేశ భవిష్యత్తును, మన యువత కలలని సాకారం చేసే ఒక మహత్తర ఉద్యమం. ఇక కర్ణాటకకు సంబంధించి ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం ఇవన్నీ కూడా.
దీంట్లో కూడా ఎంత పోటీ ఉందంటే మనకి ఎంత బలవర్ధకమైనటువంటి పోటీ. నిజంగా ఒకవేళ వాళ్ళు తణుకుపోయారు అనుకోండి, మనం ఒక రకంగా గర్వపడాలి, మనం ఇంకొంచెం ముందుంటే బాగుండేదిరా అని ఒక పాజిటివిటీ తోటి. అంతే తప్ప ఏ తణుకుపోయాడు రావాడు, చంద్రబాబు నాయుడు వేస్ట్ అన్నటువంటి చెత్తవాగుడు వాగేవాళ్ళు ఎలాగో ఉంటారు. అలాంటి వాళ్ళని మనం పట్టించుకోకుండా స్క్రాప్ కింద పక్కన వేడేయాలి, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. సో ఇక్కడ ఈ పోటీతత్వాన్ని ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో కూడా ఎస్ మేము మీకు మద్దతున్నాం సార్, రాష్ట్ర ప్రజలు, మీరు చెయ్యండి, ఎందుకు కాదో ఇది మనం చూద్దాం, భారతదేశానికి మనం దిక్సూచి ఎందుకు అవ్వలేమో మనం నిరూపించుకుందాం, బెంగళూరు కర్ణాటక అయింది సార్, ఇంకో రాష్ట్రంతో కూడా పోటీ పడదాం మనం అన్నటువంటిది మన నేతలు కనుక మన సహకారం అందించినట్లయితే ఎటువంటి అద్భుతాలు జరుగుతాయి. వాళ్ళు తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాల్ని కూడా మనం గుచ్చి గుచ్చి ఇవి పక్కన పెట్టి దీని మీద దృష్టి పెట్టండి అని చెప్పాలి, చెప్పి తీరాలి. లేదంటే ఇదొక్కటే అని చెప్పి వేసుకుంటూ వెళ్ళిపోతే దీని మీద పడతారు, వాటిని కూడా మనం పట్టించుకోవడం మానేస్తాం. వాటి మీద పాపం ఆ రైతులు కానీ మిగతా వాళ్ళు కానీ ఇబ్బంది పడతారు. మనకు అవసరం అది? ఇంత చక్కటివి ఇవన్నీ ఉన్నప్పుడు అటు కరేడు గ్రామం కావచ్చు, అమరావతి రెండో ఫేజ్ భూసేకరణ, దాన్ని కొంచెం వాయిదా వేయండి. లేదా అట్లీస్ట్ ఇంకొక 5,000 ఎకరాలు సంవత్సరానికి చొప్పున 5,000 5,000 5,000 చొప్పున ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని ఏమనరు. ఎందుకంటే ఇంత అద్భుతాన్ని కళ్ళ ముందు పెట్టుకొని అలాంటి మచ్చలు మన ప్రభుత్వానికి, మన రాష్ట్రానికి అవసరం అంటారా? ఒక అద్భుతమైనటువంటి లక్ష్యంతో మళ్ళీ ఒకసారి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దాన్ని ప్రపంచ పటంలో మళ్ళీ సగర్వంగా తెలుగువాడి జెండా, భారతదేశపు జెండా గర్వంగా ఎగరాలి అనేటువంటి సంకల్పం ఉన్నప్పుడు, అది కూడా పొరుగునున్నటువంటి మన కన్నడ సోదరులతో ఒక ఆరోగ్యకరమైనటువంటి పోటీ పడుతూ ఎవరు గెలిచినా ఎవరు నిలిచినా అది భారతదేశ భవిష్యత్తు కోసమే అనేటువంటి ఒక సత్సాంప్రదాయంతో ముందుకు వెళ్ళేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు, చిన్న పొరపాటు అన్నాను కదా అని అదేం చిన్నది కాదు, సరిదిద్దుకోలేనటువంటి పొరపాట్లు, ఆ పొరపాట్లని పక్కన పెట్టి వీటి మీద దృష్టి పెడితే ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది అసలు. మన ప్రజలకి ఇలాంటి వార్తలు చెప్పడానికి మాకెంత ఉత్సాహం వస్తుంది. ఎప్పుడు మిమ్మల్ని విమర్శించడానికి లేదంటే రాజకీయ పక్షంగా జరిగేటువంటి దాడులు వీటితోటి విసిగి వేసారిపోయి అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది, మన బ్రాండ్ మనమే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. We don't need that. మనకొద్దు సార్. రాష్ట్ర ప్రభుత్వానికి సవినయపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నా ఈ విషయం. కరేడు భూములు వదిలేసేయండి, రైతుల్ని నవ్వుతూ ఉండనివ్వండి, వాళ్ళ ఆశీర్వాదమే మీకు శ్రీరామ రక్ష. నేను మళ్ళీ చెప్తున్నా ఈ మాట. ఇంత పెద్ద పోటీలో మనం గెలవాలి, మనం నిలవాలి అంటే వాళ్ళ కన్నీళ్లు మనకొద్దు ఖచ్చితంగా. దీని మీద ఎవరు ఎటువంటి అభిప్రాయం కలిగి ఉన్నా సరే నేను ఇదే చెప్తానండి, నేను ఇదే చెప్తా. నా ఇంటి పెద్దకి నేను ఇదే మాట చెప్తా. నా ఇంట్లో ఇంకొకళ్ళు ఏడుస్తున్నారు, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల వాళ్ళ ఏడుపు మనకు మంచిది కాదు, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి.
600 అయినా సరే వెనక్కి తీసుకోండి, ఇదే చెప్తా. సో ఇక కర్ణాటకకి మనకి ఉన్నటువంటి దాంట్లో ఈ పోటీలో చివరికి విజేత ఎవరన్నది కాదు ముఖ్యం, దేశం గెలవాలి. quantum టెక్నాలజీలో ప్రపంచానికి నాయకత్వం వహించాలనే మన ఆశ నెరవేరాలి. ఈ రెండు రాష్ట్రాల కృషి దేశ భవిష్యత్తుకి బలమైన పునాదిని వేస్తున్నాయి. మన quantum కళ సాకారం అవుతుంది. Thank you Chakirevu, thanks for the nice article. ఇది చూడకపోయి ఉంటే నాకు కూడా అర్థమై ఉండేది కాదేమో పూర్తిగా. Thank you very much. So Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT minister Lokesh గారికి, మిగతా మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకి, అందరికీ కూడా, ప్రజాప్రతినిధులందరికీ కూడా అని చెప్పేది ఒకటే, దయచేసి దీని మీద దృష్టి పెట్టండి. ఆ ఇండో సోలార్ కంపెనీ వచ్చింది అంటే దానివల్ల ఏదో మనకు ఒరిగిపోతుంది, ఇంత సోలార్ వచ్చేస్తుంది దీనివల్ల ఇదైపోతే అంత పెద్ద ఏమీ లేదు. దాని మీద ఉన్నటువంటి దాని మీద ఈ బురద జల్లుకోవడం, అవినీతి ఆరోపణలో కూరుకుపోవడం, నెగిటివిటీ కట్టకట్టుకోవడం తప్పితే ఏం లేదు. పైగా రైతుల ఏడుపు, రైతుల కన్నీళ్లు అవి మంచిది కాదు. రాజకీయాలు వదిలేసేయండి, పక్కన పెట్టండి. రాజకీయం చేస్తారా నిజంగా? నిజంగా పోటీ పడతారా? ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఉంది సార్ పోటీ పడడానికి, నిరూపించుకోవడానికి. మళ్ళీ ఒకసారి what is Chandrababu నిరూపించుకోవడానికి. 99లో నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటానని చెప్తున్నారు కదా, ఇప్పుడు నిరూపించుకోవడానికి అవకాశం వచ్చింది. దయచేసి దయచేసి దీని మీద మాత్రం ఎక్కువ దృష్టి పెట్టండి. ఆ ఇండో సోలార్ కంపెనీకి ఇచ్చేటువంటి కాంట్రాక్ట్ అది ఆ సముద్రం భూములు ఎక్కడున్నాయో అక్కడ ఆ చుట్టుపక్కల ఇచ్చుకోండి, కానీ ఆ రైతుల కన్నీరు మాత్రం వద్దు. ఎందుకంటే ఇటువంటి కళ చెదిరిపోవడానికి అవి చాలు. దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.